హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతాయి? కొత్త పెన్షన్లు ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారంలో వచ్చి దాదాపు 15 నెలలు అవుతుంది. అయినప్పటికీ 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే అందించలేదు. మరి ఏ తేదీ నుంచి అందించబోతున్నారు? వాస్తవానికి ఈ నెలనైనా లేదంటే వచ్చే నెలనైనా ఇస్తారా ఇవ్వరా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే దాదాపు పెన్షన్లు ఇచ్చేటువంటి సమయం అయితే కావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే పెన్షన్లు అనేది అందాయట. కొంతమందికి సంబంధించి పెన్షన్లు అసలే రాలేదు. మార్చి నెల పెన్షన్లు వస్తాయని చెప్పేసి అడుగుతూ ఉన్నారు ఏప్రిల్ మంత్ అయినప్పటికీ. ఇలా దీంట్లో ప్రధానంగా 2-3 నెలల పెన్షన్ ఒకేసారి అందిస్తారా లేదంటే ఆ డబ్బులు ఇవ్వనున్నారు, ఎవరికైతే అందించబోతున్నారు, ఏంటి పిల్లలకి ఇవ్వనున్నారు, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. CM Revanth Reddy good news అండి. తెలంగాణలో రెండు కేటగిరీల వారికి డబ్బులు అయితే సాయం అయితే అందించబోతున్నట్లు. ఇందుకు సంబంధించి రాజీవ్ వికాస్ పథకానికి నిరుద్యోగులు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. పథకానికి సంబంధించి 50,000 నుంచి 5 లక్షల వరకు అయితే అందించేలా ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం అయితే అప్లికేషన్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ రెండు కేటగిరీలో అందరికీ సాయం, ఫస్ట్ వన్ కేటగిరీ, సెకండ్ వన్ కేటగిరీలో ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ద్వారా కేటగిరీ 1కు 100% అంటే ఎటువంటి పైసలు కట్టిన అవసరం లేదు, 50 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది, 50,000. ఆ కేటగిరీ 2లో వచ్చేసి 90% రాయితీ అంటే 1 లక్ష రూపాయలు ఆర్థిక సాయం అయితే అందించనుందన్నమాట. ఈ రెండు కేటగిరీలను కలిపి దాదాపు 1.32 లక్షల దరఖాస్తులు రావడంతో అందరికీ సాయం అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు. అయితే 4 లక్షల యూనిట్ల కోసం అధిక సంఖ్యలో దరఖాస్తులు రావడం గమనార్హం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఈ నెల మొత్తానికి పెన్షన్లు అనేది పంపిణీ జరుగుతుందండి. బడ్జెట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి 25 తారీఖు నుంచి మనకు వచ్చే నెల 3 తారీఖు వరకు అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారనమాట. కొన్ని జిల్లాలకు అందుతున్నాయి. ఎందుకంటే ప్రతి నెల కూడా అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే అందించడం లేదు. జిల్లాల వారీగా ప్రభుత్వం కొన్ని కొన్ని జిల్లాల వారీగా రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. తాజాగా ఇందుకు సంబంధించి ఇప్పుడు జనగాము, హైదరాబాదు, అదేవిధంగా హన్మకొండ, జోగులాంబ గద్వాల, కరీంనగర్, కొమరంభీం, ఆసిఫాబాదు, మహబూబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్ జిల్లాలకు పెన్షన్ డబ్బులు అయితే అందుతున్నాయి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి కొన్ని జిల్లాలకు సంబంధించి పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, వనపర్తి ఈ జిల్లాలకు అయితే అందుతాయన్నమాట. ఒకవేళ లిస్టులో పేరు లేని వారికి కూడా, జిల్లాల వారికి కూడా పెన్షన్లు అనేది ఈ సాయంత్రం కల్లా అప్డేట్ అయిన వెంటనే మీకు రేపు పోస్ట్ మ్యాన్ అనేది అవకాశాలు అయితే ఉంది. కొంతమందికి బ్యాంక్ అకౌంట్ లో డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనమాట. 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయల ప్లేస్ లో ప్రభుత్వం ఈసారి పాత పెన్షన్లు అయితే అందిస్తుంది. 2000, అదేవిధంగా 4000 మాత్రమే అందిస్తుంది. తీసుకున్న వారే హ్యాపీ, తీసుకున్న వారు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. పోస్ట్ మ్యాన్ ఏ టైంకి వస్తున్నారు ఏంది ఒకసారి ఫోన్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు కూడా అందిస్తారనమాట పెన్షన్. పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే 29 తారీఖు అండి ఏప్రిల్ లోనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అందినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.